కోసి ఇది పట్టుకో,
అదేంటే ఇది కోసేసావు?
మరి మళ్ళీ వస్తుంది. అమ్మా ఏదో సరే చెట్లు నరికే చెట్లే తెంపేస్తున్నాను కమ్మలు. ఇక పట్టుకో పట్టుకో అమ్మ, దానివల్ల కొంచెం ఎండ వస్తుంది.
నేనా?
అమ్మ అయ్యో బాబాయ్, సరే చెట్లు ఎలా నరికేస్తున్నా. పట్టు గట్టిగా పట్టు, ఎంత అవ్వదు, అలా ఆకు అలా అనిపిస్తుంది చూడడానికి.
చాలేనా? ఏమవదు
అమ్మయ్య, ఏమో నేను వీడియో తీసానో లేదో తెలియదు కానీ ఈ ఆకలి కోసే ఇదిలో ఉన్నా.
ప్రయత్నం.
పట్టుకో. చేసాను చూస్తారా ఎంత ఫ్రెష్గా ఉందో లేతాకు. చూడడానికి ఎంత ఉంది కానీ దీనికి వస్తే ఎంత ఎంత అవుతుంది.
అయ్యో
కోసేద్దామా చింతల్లి? కొమ్మలు తెంచుదాం ఫస్ట్.
కింద పడిసారా?
నా కొడుకు అంతకంటే ఎక్కువ చేస్తాడు, అయినా దీన్ని ఎక్కడ పెడతాడు లేదు. ఇదిగో చూడండి, ఇలా ఉన్నాయి కదా కొమ్మలు నరుక్కొచ్చి ఎరుక్కోటి. ఇది ఇలా పట్టుకో పుష్ప, ఇక్కడే పట్టుకో, వెనకాలకి ఇది మొబైల్ పట్టుకో, ఇక్కడ నుంచి చూపించు, పట్టుకో. ఇదిగో నేను ఈ స్టెమ్స్ ఎరక్కొట్టకొచ్చు కదా, ఇప్పుడు ఇవన్నీ తీసేసి శుభ్రం కడిగేసుకుని ఆ తర్వాత కడిగేసి ఏమంటారు దూసేద్దాం. ఇదేంటి తెలుసండి, మునగాకు అనమాట. శుభ్రంగా కడిగేసి కోసేసి ఆయిల్ ఒకటే వేసా, ఉడికించాలి ఫస్ట్ దాన్ని. తర్వాత ఉడికినాక అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి చేస్తా. munagaaku thelagapindi చేద్దామని అనుకుంటున్నా, ఓకేనా. ఫస్ట్ అయితే ఉడికిస్తున్నాను. మూత పెట్టొద్దు, పేస్ట్ లాగా అయిపోద్ది, లేతాకు కదా. మూత పెట్టకుండా అలానే ఉడికించాలి. కొంచెం ఇలా మగ్గింది కదా, దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుని అట్లానే కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి తిప్పుదాం. తిప్పితే ఉడికిపోయింది. నీళ్ళు వేసామనుకో పేస్ట్లో అయిపోతుంది. దీంట్లో thelagapindi కూడా వేసుకోవాలి, అప్పుడు వేద్దాం వాటర్ ఉడికినాక. దీని ప్రాసెస్ అప్పుడు చూపిస్తున్నాను, ఓకేనా. సరే, ఇది మగ్గిపోయింది. పైకంటే ఉండేది కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసి మగ్గనిస్తా. ఆ తర్వాత మనం thelagapindi ఎంత తీసుకుంటామో చూసి క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. లాస్ట్లో పోపు చేద్దాం. పోపు లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఉడికినాక వేద్దాంలే కారం, ఇంకా ఉడకాలి, పచ్చి పచ్చిగానే ఉంది. ఇది ఉడికింది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి thelagapindi వేసి ఉడికిద్దాం. thelagapindi ఎంత పోస్తున్నామో దానికి డబల్ క్వాంటిటీ వాటర్ పోయాలి. నేను ఒక చిన్న గ్లాస్ thelagapindi వేద్దాం అనుకుంటున్నా, టూ గ్లాసెస్ వాటర్ పోస్తా. ఇదిగో కప్పులో సగం పోస్తున్నా. సో దాంతో వాటర్ డబుల్ పోస్తాను అనమాట. సో ఇప్పుడు thelagapindi అంతా ఉడకనివ్వాలి మనం. thelagapindi ఉడికితే ఉడికిపోయినట్టే. కొంచెం కారం కొంచెం వేస్తున్నాను, ఎండుమిర్చి వేస్తాను ఎక్కువ, మరి ఎక్కువ అయితే బాగోదు కదా. సో దీన్ని అంతా కలిపి thelagapindi కాస్త తక్కువ వేసాను అనమాట, మునగాకు ఎక్కువ ఉంది. సో దీన్ని మనం ఉడికించాలి. thelagapindi ఉడికినాక కొంచెం పొడి పొడిగా అయినాక తాలింపు చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా అంత పొడి పొడిగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం మంచిగా పోపు చేయాలి. పోపులోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చేసి తింటే హెల్త్కి చాలా మంచిది. బట్ ఇది ఏమంటారు, రీజన్ ఏంటో తెలియదు కానీ ashadam మాసంలో కంపల్సరీ తింటార తినాలంటారండి. అది కూడా ఆదివారం వండుకోమంటారు, చిన్నప్పుడు చెప్పింది అనమాట. మేబీ ఒక వర్షాలు పడతాయి కదా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటే మేబీ ఇది ఏమన్నా కంట్రోల్ చేస్తే ఏదో సైంటిఫిక్ రీజన్ ఉండే ఉంటుంది. పెద్దోళ్ళు చెప్పిన మాటలు మనకు తెలియదు. కానీ చేతికి గోరింటాకు మునగాకు కంపల్సరీ ఉండేవాళ్ళు మా చిన్నప్పుడైతే. సో దీన్ని ఇప్పుడు తాలింపు చేసేస్తానండి, పోపు చేద్దాం. పోపు చేస్తున్నాను. పోపుది కాస్త పోపు మంచిగా పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి ఇది కూడా బాగా వేగనిచ్చి, ఎండుమిర్చి వేగినాక కరివేపాకు కరివేపాకు బాగా వేగినాక ఈ పోపు వల్ల కమ్మగా టేస్టీగా ఉంటుంది. మునగాకు కొంతమంది తినరబ్బా, చేదుగా ఉంటుంది అది ఇది అని, కానీ చేదు ఏమి ఉండదండి, ఉండేలా వండుకోవాలి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని తిప్పితే కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ తినండి. ఉంటా మరి.